ఉండు, ఆ పక్క పెట్టుకుంటా.
అట్లానా?
ఆ, అలాగే.
ఇది ఒక వచ్చేసి వాటర్ పడతాను.
ఉమ్. అది లైవ్ చూస్తుంటారు జనాభా. కొంచెం కావాలన్నా ల్యాప్టాప్. నెల్లూరులో భారీ వర్షాలు. మనం నెల్లూరులో అంత రికార్డ్ అవుతుంది, నువ్వేం మాట్లాడినా రికార్డ్ అవుతుంది. నెల్లూరులో భారీ వర్షాలు వస్తున్నాయండి. మనం నెల్లూరు దారిలో వెళ్తూ ఉన్నాము,
చెప్పు, నేను చెప్పేదా చెప్పేదా నేను?
హైవే మీద పోతూ ఉన్నాము. ఆ, చెప్పు.
నెల్లూరులో భారీ వర్షాలండి. మూడు రోజులు తుఫాన్ ఉందన్నారు. మేము హైవేలో వెళ్తున్నాం నెల్లూరులో. మరి పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలండి ఈ మూడు రోజులు. చాలా.
ఈ పక్క నెల్లూరు నుంచి మనం వెళ్తూ ఉన్నాము. నెల్లూరు దాటామంటే నెల్లూరు దాటుకొని వెళ్తూ ఉన్నాము. నెల్లూరులో లైవ్ ప్రోగ్రాము ఇస్తున్నాను. ఇలా ఉంది హైవే మీద భారీ వర్షం ఇలా పడుతూనే ఉంది. మూడు రోజులు భారీ వర్షాలు ఉన్నాయని చెప్పి ప్రకటించారు. మరి మూడు రోజుల పాటు భారీ వర్షాలు అంటే ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అది మనకి తెలీదు. వర్షం పడుతూ ఉంది. గూడూరు జిల్లా గూడూరులో అయితే మరి అంతగా ఏమీ లేదు. గూడూరులో ఓ మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. నెల్లూరు కదా హైవే వెళ్తూ ఉన్నాం. హైవేల పరిస్థితి అయితే ఇలా ఉంది మనకి. చూడండి, వచ్చే వాహనాలకి వెళ్ళే వాహనాలకి కొంచెం ఇబ్బంది సౌకర్యాలు ఉండవు. దేనికంటే హైవేలో ఎక్కువ అతి వేగంగా వెళ్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, అతి వేగంగా వెళ్తూ ఉంటారు. వర్షం నెల్లూరు అవకాశం కూడా ఉంది. మేము కార్లో వెళ్తూ చూస్తున్నాము. మీరు చూస్తుందంతా నెల్లూరు. నెల్లూరు దాటామండి. నెల్లూరు అంటే వేదాయపాలెం దాటాము. వేదాయపాలెం రూట్ వస్తుంది కదా, వేదాయపాలెం దాటి నెల్లూరు మెయిన్ హైవే మీద వెళ్తూ ఉన్నాం. ఆ మెయిన్ హైవే మీదే వెళ్తూ ఉన్నాము. నెల్లూరులో ఈ విధంగా పరిస్థితి వాతావరణం అయితే ఉంది. అయితే ఈ వర్షానికి చుట్టూ ఉన్న ఇబ్బందులను ఎదు ఎదుర్కొనే సమస్య ఉంది. దేనికంటే వర్షం ఎక్కువగా కురవడం వల్ల ఈ ఇబ్బందులు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పి మనకు అర్థమవుతూ ఉంది.
దేనికంటే ఒక కార్లో అయితే మనం వెళ్ళొచ్చు. కారు, బస్సు ఏదైనా వెహికల్స్ని ప్రిఫర్ చేస్తారు తప్ప చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆటోలు జనాభా, కానీ ఆటోలకు కూడా మంచి బెనిఫిట్ అండి సిటీలో. దేనికంటే ఎక్కువ ఆటోలే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కాబట్టి వర్షం పడ్డప్పుడు బయట నడిచి వెళ్ళే వాళ్ళు ఆటోలు వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోతారు. హైవేలో చూస్తున్నాం కదా, చుట్టూ పైన చూసారా ఏ విధంగా మబ్బులు మూసుకొని వస్తూ ఉన్నాయో. క్లైమేట్ చాలా చల్లటి వాతావరణం, చాలా ఇదిగా ఉంది. వాతావరణం అన్న అయితే చాలా బాగుంది. ఈ వర్షాలు తీవ్రత స్థాయి ఏ రేంజ్లో ఉంటుందో ఏంటో తెలీదు. మేము నెల్లూరు పక్కనున్న విలేజ్కి అయితే వెళ్తున్నాము. ఆ విలేజ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాతావరణం ఎలా ఉంది, అక్కడ కూడా ఇదే విధంగా వర్షం బాగా నమోదవుతుందా లేదా అనేది అక్కడికి వెళ్ళి చూడాలి మనం. చూస్తున్నారు కదా మీరు, rain హెవీగా పడుతూ ఉంది. ఇలాంటి వర్షాల్లో ఎక్కడికైనా ఏదైనా ప్రోగ్రామో పనో పెట్టుకొని బయటికి వెళ్ళాలి అనుకునే ఆలోచన ఉన్నవాళ్ళు చాలా మంది వెళ్ళలేకపోవచ్చు. అందువల్ల ఏంటంటే మ్యాక్సిమం ప్రిఫర్ చేసే వాళ్ళంతా కారు లేదా ఏదైనా వెహికల్ ప్రిఫర్ చేస్తారు, లేదంటే బస్సులో వెళ్తారు. బైక్ జర్నీ అంటే చాలా కష్టం అండి. దేనికంటే చూడండి ఎలా పడుతుందో వర్షం. ఇలా వర్షం కురుస్తూ ఉంది కాబట్టి బైక్ జర్నీ అయితే ఎవరు చేయరు సాహసించి. చూస్తున్నారు కదా, మనకి దరిదాపుల్లో ఎక్కడ ఒక్క వెహికల్ కూడా, బైక్ కూడా కనిపించలేదు. నెల్లూరు మొత్తం ఇదే విధంగా ఉన్నట్టుంది. భారీ వర్షాలు. ఏదైతే మనకి న్యూస్ వచ్చిందో అది కరెక్ట్గానే ఉంది. ఇప్పుడే ఈ స్థాయిలో ఉందంటే ఇంకా రెండు మూడు రోజులు ఏ స్థాయిలో ఉండబోతుందో ఏమో మనకు తెలీదు. చూస్తున్నారా? ఇంకా మనం దగ్గరలో ఉన్న విలేజ్కి అయితే వెళ్తాము. ఆ దగ్గరలో ఉన్న విలేజ్లో ఏ మోస్తారులో వర్షం కురవబోతుంది ఏంటి అని. కార్లు అయితే ఓ రేంజ్లో వెళ్తున్నాయండి. ఉమ్. కార్లు అయితే ఓ రేంజ్లో వెళ్తున్నారు కార్లు వాళ్ళు. చూస్తున్నారు కదా, చూడండి, ట్రాఫిక్ కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. బైకుల మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్లు, కోట్లు అన్ని ధరించి వెళ్తూ ఉన్నారు. చూస్తున్నారా? కోట్లు ధరించి వెళ్తున్నారు. దేనికంటే అంతకు మించి సదుపాయం లేదు వాళ్ళకి. చూస్తున్నారు కదా, నెల్లూరు పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంకా వర్షం పెరుగుతుంది అనిపిస్తుంది తప్ప తగ్గే అవకాశం అయితే ఎక్కడ కనిపించడం లేదు. చాలా సమస్యలకు గురయ్యే అవకాశం ఉంది. జనాభా ఇబ్బంది పడుతూనే వాళ్ళ వాళ్ళ డ్యూటీలకి వెళ్తూ ఉన్నారు. చూడండి, మన ముందు బైక్లో rain కోట్ వేసుకొని మరీ వెళ్తున్నాడు ఒక అతను. ఎంత మనం కంఫర్ట్గా వెళ్ళాలన్నా అది కుదరని పని ఈ వర్షంలో. చూడండి, rain కోట్ వేసుకొని వెళ్తూ ఉన్నా కూడా ఈ వర్షంలో వెళ్ళలేక ఆగిపోతున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. చూస్తున్నారు కదా, మనకి ఇది నెల్లూరు సిటీ మొత్తం, ఇది Nellore south cut, out cut highway. Highway మీద మనం వెళ్తూ ఉన్నాం. హైవే మీద చూస్తున్నాం ఎలా వెళ్తున్నారో వెహికల్స్ అనేవి. చూస్తున్నారు కదా, వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో చూస్తున్నారా? చూడండి, ఈ వర్షం ఇదే విధంగా కంటిన్యూ అయ్యే పని అయితే మనకి పిల్లలకి సెలవులు కూడా ఇస్తారు ఖచ్చితంగా. కాలేజీలకి ఇస్తారా ఈరో తెలియదు కానీ పిల్లలకైతే ఖచ్చితంగా సెలవులు ఇస్తారండి. చూసారా, ఇదంతా హైవే రూటే. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంది? ఈ వర్షం ఇలాగే ముందు కొనసాగద్దంటారా, లేదు ఆగిపోద్దంటారా? వాతావరణ సూచనలు మీరు కూడా పాటించాలనుకుంటున్నారా? అలా అనుకునే పని అయితే జాగ్రత్తలు పాటించండి. వచ్చేటప్పుడు బయటికి rain కోట్తో rain కోట్తో రండి. బైకుల జర్నీలు ఎక్కువ చేయకండి, దేనికంటే స్కిడ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంది వర్షాకాలంలో. అంతేకాదు, మీరు గొడుగులతో ఫ్యామిలీలతో జర్నీ చేయాలి అనుకున్నా కూడా ఇది కరెక్ట్ టైం కాదు. ఆటోలు లేదు బస్సు ప్రిఫర్ చేయడం చాలా మంచిది. చూడండి, మరీ ఎక్కువ వర్షం ఉండే కొద్దీ ఇంకా విపరీతంగా పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. తగ్గుతున్న మోతాదులు ఎక్కడా కనిపించడం లేదు. మీరు గమనిస్తున్నట్టుండే చూసారా, దీనివల్ల ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంది. చూస్తున్నాం మనం. చూడండి, ఫ్యామిలీతో ఎవరో వెళ్తూ ఉన్నారు. ఫ్యామిలీతో ఎంత ఇబ్బంది పడుతూ వెళ్ళాల్సి వస్తుందో అలాంటి పరిస్థితి అనమాట. ఈ ట్రాఫిక్ అంతా తట్టుకొని మరి వెళ్ళాల్సి వస్తుంది.
చూడండి, నెల్లూరులో ఈ రేంజ్లో వాన పడుతూ ఉంది. ఇంకా పెరుగుతూనే ఉందండి వర్షం. ఉండే కొద్దీ వర్షం స్థాయి తీవ్రంగా పెరుగుతూనే ఉంది తప్ప తగ్గడం లేదు. చూస్తున్నారు కదా, ఇదిగో చూడండి, వాళ్ళు ఫ్యామిలీతో గొడుగు వేసుకొని మరి ఇబ్బంది పడుతూ వెళ్తున్నారు. మనం చూస్తున్నాం ఆ విజువల్స్. ఇలాంటి పరిస్థితుల్లో సిచ్యువేషన్లో అసలు బైక్ హ్యాండిల్ చేయడం అనేది చాలా కష్టము. మీరు ఒకరవ్వ బయటకు వచ్చేటప్పుడు ఏదైనా వెహికల్ని ప్రిఫర్ చేయడమే చాలా బెస్ట్ అండి. అంతేగాని వర్షం తగ్గిపోతుందనో లేకపోతే వర్షం కొంచెమే ఉంది కదా అనే ఆలోచనతో కానీ బయటికి రాకండి. దగ్గర దగ్గర అయితే వెళ్ళొచ్చు, కానీ దూరం వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి ఈ వర్షంలో బయటికి రిస్క్ చేసి మాత్రం రాకండి. కంపల్సరీ నేను వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రమే వెళ్ళండి. కారు ఉందా ఓకే, ఇంకేదైనా వెహికల్ ఉందా ఓకే, నో ప్రాబ్లం. కానీ బైకుల్లో జర్నీలు మాత్రం ఈ టైంలో చేయకండి ప్లీజ్, దయచేసి. దేనికంటే ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా ప్రమాదాలు జరిగినప్పుడు మనం ఒక కుటుంబం అంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్గా ఉండడమే కాదు, ఆ ఫ్యామిలీ ఒక ఒక వ్యక్తి ఏదైనా జరిగిందంటే ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోవడమేను. అటువంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈ పరిస్థితులకు తగ్గట్టు వాతావరణాన్ని చూసుకొని దానికి తగ్గ ప్రిపరేషన్ చేసుకొని బయలుదేరడం చాలా మంచిది. మనం విలేజ్ వైపు వెళ్తాం ఇప్పుడు కాసేపట్లో. ఆ విలేజ్ వీడియో, విలేజ్లో వర్షపాతం ఎలా ఉంది ఏంది అనేది ఆ విలేజ్ గురించి మీకు డీటెయిల్గా చెప్తానండి. Okay, thank you very much. Me Srinivas.